అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ 23వ భాగం. రచయిత జె సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. ఐసు తన పాపని అలా కలిసి కింద దింపడం, అలా జంటగా ఉన్న ఇద్దరిని చూసి కొంతసేపు ఇద్దరిని పరీక్షగా చూసి జూమ్ చేసి మరీ ఐసుని చూస్తూ ఉన్నట్టుండి ఒక్కసారిగా ఫోన్ ఆఫ్ చేసి పక్కన పెట్టేస్తాడు. ఇంకా అలా పిల్లల పక్కన పడుకుని నిద్రపోతాడు. సాయంత్రం అందరూ కూడా రెడీ అయి గుడికి వెళ్ళి జమ్మి చెట్టుకి పూజలు జరిపించి ఆ జమ్మి చెట్టు కోరికలు చిట్టీతో రాసి గుచ్చితే కోరికలు తీరుతాయని అందరూ కూడా ఎవరి కోరికలు వాళ్ళు రాసి ఆ కొమ్మకి గుచ్చి ఇంకా నవరాత్రులకు స్వస్తి పలుకుతారు. ఇంకా అందరూ కూడా ఇంటికి వచ్చి ఆ నైట్ అంతా కూడా సరదాగా గడుపుతారు. మళ్ళీ ఉదయం లేచిన అందరూ సుశీల గారు ఒకసారి ఇంటికి రమ్మని పిలవడంతో అందరూ కూడా టిఫిన్లు చేసి ఆ రోజు సుశీల గారి ఇంటికి బయలుదేరుతారు. ఒక కారులో వరుణ్ డ్రైవింగ్ చేస్తుంటే అందులో ఆడవాళ్ళైన సత్యవతి గారు, కౌసల్య గారు, ఈశ్వరి గారు, అనంత గారు ఎక్కుతారు. ఇంకో కారులో రంజిత్ డ్రైవ్ చేస్తుంటే కోటేశ్వరరావు గారు, రాజీ గారు, కేశవ గారు, వినయ్, విమల్ గారు వేరే కారులో శివ డ్రైవింగ్లో కృష్ణ గారు, రాజు, అను, సీతమ్మ గారు వెళ్తారు. ఐసు వాళ్ళ అమ్మగారి దగ్గర కూర్చుందామని కారు వద్దకు వెళ్తుంటే శ్వేత ఆపేస్తుంది. ఆ పెద్దవాళ్ళతో జర్నీ బోరని. ఇంకా వేరే కారులో అభి డ్రైవింగ్ చేస్తుంటే విజయ్, అభి పక్కన కూర్చుంటే ఇంకా వెనుక శ్వేత, ఐసు, గీతు కూర్చుంటారు. శ్వేత దగ్గర అద్వైత్ ఉంటే ఐసు ఒడిలో అదిర కూర్చోబెట్టుకుంటారు. అలా అందరూ కూడా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఎవరి కారులో వాళ్ళు ఎంజాయ్ చేస్తారు జర్నీని. కోటేశ్వరరావు గారు కేశవ్ గారిని చూస్తూ ఇంకేంటి కేశవ విశేషాలు అని అడుగుతాడు. కావాలని ఇంకేముంది మావయ్య, రంజిత్ సెటిల్ అయిపోయినట్టున్నాడు కదా, మరి పెళ్లి చేసేస్తావా అని అడుగుతాడు. విమల్ మనసులో నవ్వుకుంటూ ఉంటాడు. వాడికి పెళ్ళేంటి మావయ్య, ముందు ఆడపిల్లకి చేయాలి కదా, ఆడపిల్ల ఇంట్లో ఉండగా అబ్బాయికి ఎలా చేస్తావని అంటాడు కేశవ. మరి ఐసుకి అప్పుడే పెళ్లి చేసే ఉద్దేశం లేనట్టుంది కదా అని అంటాడు. ఇంకా చదువు అవ్వాలి కదా, ఇంకా 3 సంవత్సరాలు ఉంది, అయినా ఇంకా 2 years job చేయాలని అంటుంది ఐసు. చూడాలి మరి, ముందైతే తన చదువు పూర్తవ్వాలి కదా మావయ్య. అయితే అప్పటికప్పుడు వెతికితే మంచి సంబంధం రాదు కదా కేశవ, ఒక సంవత్సరం నుంచి చూడడం మొదలు పెడితే గానీ మంచి సంబంధాలు రావు కదా. అవును మావయ్య, ఈ రోజుల్లో అమ్మాయిలకు బయట సంబంధం చూడాలంటేనే భయంగా ఉంది, రోజులు అస్సలు బాలేదు కేశవ, ముందు వెనుక బాగా ఆలోచించి మరీ చూసుకోవాలి. అయినా దగ్గర సంబంధం అయితే ఏ గొడవ ఉండదు. అబ్బాయి గురించి, వాళ్ళ అమ్మ నాన్న గురించి, వాళ్ళ పుట్టు పూర్వోత్తరాల గురించి అన్నీ మనకు తెలుస్తాయి కదా. ఈ పెళ్లిళ్ళ పేరాయిలు తెచ్చేవి అస్సలు నమ్మకూడదు. అవును మావయ్య, ఈ రోజుల్లో అమ్మాయిలకు బయట సంబంధం చూడాలి అంటేనే భయంగా ఉంది, రోజులు అస్సలు బాలేదు కేశవ, ముందు వెనుక బాగా ఆలోచించి మరీ చూసుకోవాలి. అయినా దగ్గర సంబంధం అయితే ఏ గొడవ ఉండదు. అబ్బాయి గురించి, వాళ్ళ అమ్మ నాన్న గురించి, వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలన్నీ మనకు తెలుస్తాయి. ఈ పెళ్లిళ్ళ పేరయ్యలు తెచ్చేవి అస్సలు నమ్మకూడదు. మొన్న మా ఊర్లో ఒక అమ్మాయికి అలాగే పేరయ్య తెచ్చిన సంబంధం చేశారు. ఇంకేంటి మంచి జాబ్, వెనకాల చాలా ఆస్తుంది, అబ్బాయి ఎంతో గుణవంతుడు, అది ఇది అని కబుర్లు చెప్పి మరీ చేశాడు.
తీరా చేశాక తెలిసింది అంతా మోసమని. ఆస్తి కాదు కదా, కనీసం ఉండడానికి ఇల్లు కూడా లేదంట. అబ్బాయికి సాఫ్ట్వేర్ ఉద్యోగం, నెలకు 1,00,000 వస్తుందన్నారు. కానీ ఆ అబ్బాయి ఒక కార్ డ్రైవర్ అంట. వాళ్ళు గోల, పిల్ల గోల. అయ్యో, మరి తర్వాత ఏం చేశారు మావయ్య అని రాజీ అడుగుతుంది. ఇంకేం చేస్తారు, పెద్ద మనుషులు అదే ఇది అని హడావిడి చేశారు. అదే మీ పట్టణంలో అయితే విడాకులు ఇచ్చేద్దరు, కానీ పల్లెటూరు కదా, అలా చేయరు. పెళ్లి చేసుకున్నందుకు ఆ పిల్ల జీవితాంతం ఏడవాలి. ఆ పిల్లని చూసి తల్లిదండ్రులు ఏడవడం తప్ప అని గట్టిగా ఒక నిట్టూర్పు విడుస్తారు. అందుకే నేను ఇంత ఇదిగా చెప్తున్నా, ఐసుకైనా శ్వేతకైనా జాగ్రత్తగా చూసి చేయండి. అసలు మన అభికి పెళ్ళవకపోయి ఉంటే చక్కగా మేనత్తింటికి కోడలుగా వెళ్ళేదు. కానీ ఏం చేస్తాం, మనం ఎన్ని అనుకున్నా ఏం జరగాలని ఉంటే అదే అవుతుందని అప్పటికే ఆలోచనలో పడ్డా కేశవుని ఓరకంట చూస్తూ కోరమీసం వెనుక నవ్వుని దాస్తూ అంటారు కోటేశ్వరరావు గారు. ఇంకా మన శ్వేతకి ఇప్పుడైనా మన రంజిత్నిచ్చి పెళ్లి చేయొచ్చు అని అంటాడు రాజీని చూస్తూ. ఆ మాటకి రంజిత్కి చిన్న నవ్వు వచ్చి పోతుంది. ఇంకా అలా మాట్లాడుకుంటూ ఉంటారు వాళ్ళు. ఇంకా మన అభి వాళ్ళైతే సరదాగా నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఐసు సైలెంట్గా బయటికి చూస్తూ ఉండడంతో, ఏంటి ఐసు ఏం మాట్లాడడం లేదని అంటాడు విజయ్. అదేం లేదు విజయ్ గారు, మీరు మాట్లాడుకుంటూ ఉన్నారు కదా అని సైలెంట్గా ఉన్నా అంతే. ఐసు త్వరగా ఎవరితో మాట్లాడదు, బాగా అలవాటైతేనే తప్ప అని అంటుంది శ్వేత. విజయ్, మీరు మంచి ఫ్రెండ్స్ అయిపోయారు కదా, ఇప్పుడేమో అనుకోకుండా ఇలా బంధువులు కూడా అయిపోయారు. అది మేనత్త మేనమామ పిల్లలు అని. అభి నీకేమవుతాడు ఐసు అని అడుగుతాడు విజయ్ కావాలని. అని ఒక్కసారిగా కంగారు పడుతూ ఏమవుతాడు అని ప్రశ్నార్థకంగా చూస్తుంది విజయ్ని ఐసు. ఏమవుతారంటావేంటి ఐసు, మీ మేనత్త కొడుకు కాబట్టి బావవుతారు అభి గారు నీకు అని పెద్ద కళ్ళతో ఆశ్చర్యంగా చెప్తుంది. గీతు అభిని చూస్తూ బావా అని చిన్నగా నోట్లో అనుకుంటూ తల పైకెత్తి అద్దంలో కనిపిస్తున్న అభిని చూస్తుంది. ఆ పిలుపు తనకి ఎందుకో నచ్చుతుంది. కానీ అదే టైంలో అభి కూడా అలా మిర్రర్ నుంచి తనని చూడడంతో ఒక క్షణం ఇద్దరు చూపులు కలుస్తాయి. కానీ అభి మీద మాత్రం చాలా కోపంగా ఉండడంతో మొహం పక్కకి తిప్పుకుంటుంది. ఇంకా అభి కూడా ముందుకు చూస్తూ కార్ డ్రైవ్ చేస్తాడు. వీళ్ళిద్దరు ఇలా చూసుకోవడం ఓరగంట చూస్తూ లోపల నవ్వుకుంటూ ఒకరికొకరు సైగలు చేసుకుంటారు విజయ్ శ్వేత. అలా అయితే శ్వేత ఐసు ఇద్దరు కూడా వదినా మరదళ్ళు అవుతారని అంటుంది గీతు. అవును అని ఐసు శ్వేత వైపు చూస్తూ నవ్వుకుంటూ ఒకరి చేయి ఒకరు పట్టుకుంటారు. అబ్బో చాలా క్లోజ్ అయిపోయారుగా అని విజయ్ సెటైర్లు వేస్తాడు ఇద్దరిని అలా చూస్తూ. నిన్ను అని విజయ్ తలపై ఒకటేస్తుంది శ్వేత. మరి చిన్నప్పటి నుంచి నువ్వు, అన్నయ్య, వరుణ్ మీ ముగ్గురు అబ్బాయిలే ఉన్నారు. మరి నాకు అలా ఎవరూ లేరు కదా, నేను ఎవరితోనూ అంత త్వరగా కలవననుకో అని. ఇదిగో ఇప్పుడు ఐసు వచ్చింది నాకు తోడు అని విజయ్ని ఎక్కిరిస్తుంది శ్వేత. నీకు మేమే కాదు, ఇప్పుడు కొత్తగా నీకు బావ కూడా ఉన్నాడు రంజిత్ అని అంటాడు విజయ్. అవును అని ఐసు అనగానే అప్పటి వరకు నవ్వుతూ ఉన్న శ్వేత మొహం కోపంగా విరక్తిగా మారిపోతుంది. ఇంకా అలా అందరూ కబుర్లు చెప్పుకుంటూ శివ వాళ్ళ ఇంటికి చేరుకుంటారు. ఇంకా వాళ్ళు కార్లు దిగగానే సుశీల గారు, చలపతి గారు వాళ్ళు నవ్వుతూ గౌరవంగా అందరినీ లోపలికి ఆహ్వానిస్తారు. శివ కీతు ఎక్కడుందా అని చూస్తూ తనని చూడగానే ఒక మెసేజ్ పెడతాడు. వాళ్ళందరి గొడవలో కీతు ఫోన్ చూసుకోదు. దానికి శివ కీతుని తిట్టుకుంటూ సైగలు చేస్తాడు. అయినా కీతు తన వైపే చూడకపోవడంతో విసుగొచ్చి ఫోన్ రింగ్ ఇస్తాడు. రింగ్ సౌండ్కి ఫోన్ చూసిన కీతు ఆ ఫోన్ శివ చేస్తున్నాడు అనుకుని చుట్టూ చూస్తుంది, శివ ఎక్కడున్నాడా అని. కానీ వీళ్ళ సైగలు ఐసు చూస్తూనే ఉంటుంది. అన్నయ్య అసలు నువ్వు అని అనుకుంటూ ముందుకు వస్తుంది. శివని చూసిన కీతు ఏంటని సైగ చేస్తుంది. శివ తల కొట్టుకుంటూ ఫోన్ చూడమని సైగ చేస్తాడు. సరే అని ఫోన్ ఓపెన్ చేసి మెసేజ్ చూసి నవ్వుకుంటూ అందరి ముందు బాగోదేమో అని రిప్లై ఇస్తుంది. నీ మొహం సైలెంట్గా రా అని మెసేజ్ చేస్తాడు. సరే అని సైగ చేస్తుంది ఇబ్బందిగానే. కీతు అలా ఇద్దరూ కలిసి గుమ్మం ముందు నుంచుంటారు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు శివ అని భయంగా చుట్టూ చూస్తూ అడుగుతుంది. ఫస్ట్ టైం మన ఇంటికి వస్తున్నావు, మెమరీగా ఉండాలి కదా, ఏం కాదులే అని ఇద్దరు జంటగా అలా ఒకేసారి ఎవరూ చూడకుండా చేయి పట్టుకొని కుడికాలు లోపలికి పెడతారు. అలా వెళ్ళగానే ఎదురుగా తమ వైపే కోపంగా చూస్తున్న వ్యక్తిని చూసి ఇద్దరు షాక్ అవుతారు. ఐసు అని కీతు శివ చేయి వదిలేస్తుంది. పనిలో పని హారతి కూడా ఇచ్చేస్తే పని అయిపోతుందేమో అన్నయ్య, పెద్దమ్మని పిలవనా అని అంటూ వాళ్ళ ఎదురుగా చేతులు కట్టుకుని నుంచుంటుంది. హిహి అని తలగోక్కుంటూ ఏదో సరదాగా మొదటిసారి వస్తుంది మన ఇంటికని నవ్వుతూ ఉంటాడు శివ. శివ నువ్వు చాలా ఫాస్ట్గా ఉన్నావు, కానీ సూపర్, నీ ఐడియా బాగుంది. ఎంతైనా ప్రేమించిన వ్యక్తిలా మన ఇంట్లోకి ఫస్ట్ టైం అడుగు పెట్టేటప్పుడు ఆ మాత్రం ఉండాలని విజయ్ నవ్వుతూ అభి, శ్వేత, రంజిత్, వరుణ్ అందరూ నవ్వుతూ వాళ్ళ వెనకే వస్తారు. అమ్మో కీతు నాకు అస్సలు అనుమానం రాలేదు, ఇది ఎప్పటి నుంచని శ్వేత అనగానే కీతు సిగ్గుతో చిన్నగా నవ్వుతూ తల కిందకు దించేస్తుంది. ఇంకెందుకు ఆడపడుచు నువ్వే కదా, ఇంకా హారతి కూడా ఇచ్చేస్తే పని అయిపోతుంది కదా అని విజయ్ అనగానే అప్పుడు కానీ మా పెద్దమ్మతో నాకుండదు, వాడికే ఎంచక్క అని తలగొక్కుంటూ నించుంటాడు. ఏం తెలియని అమాయకుల్లా. పాపం దాని మీద పడిపోతుంది మా పెద్దమ్మ. పైకి కనిపించేంత సాఫ్ట్ కాదు మా పెద్దమ్మ. అప్పుడు మా పెద్దమ్మకు సమాధానం చెప్పలేక నేను చావాలని విసుక్కుంటూ అంటుంది ఐసు. ఏ ఇప్పుడు ఏమైంది, ఏదో పెళ్లి చేసుకుని వచ్చేసినట్టు అంటున్నావు అని శివ ఐసుని అంటాడు. ఆహా, ఆ సరదా కూడా ఉందా తమరికి? చెప్పా కదా నా ఫ్రెండ్కి ఏమైనా మాట వస్తే నేను అన్నయ్యవని కూడా చూడను అని. కొంచెం తగ్గని మాస్టారు, పెద్దమ్మ పెదనాన్నకి చెప్పి ఒప్పించే వరకు ఇలాంటి సరదాలకు బ్రేక్ వెయ్యి, మంచిది కాదు నీకు నాకు అని కోపంగా చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది ఐసు. ఇంకా కీతు ఐసుకి కోపం వచ్చింది అని ఇంకా వాళ్ళందరి ముందు అలా ఉండలేక ఐసు వెనకే వెళ్ళిపోతుంది కీతు. శివ ఐసు చెప్పింది కరెక్టే, పెద్దమ్మ ఊరుకోదు, ఐసు చెప్పి ఒప్పించేంత వరకు ఇలాంటివి చెయ్యకు, పెద్దమ్మ పెదనాన్నలకి స్లోగా చెప్పి ఒప్పిస్తానంటుంది కదా అని రంజిత్ కూడా అభి వాళ్ళని తీసుకుని లోపలికి వెళ్ళిపోతాడు. అలాగే అనుకుంటూ శివ లోపలికి వెళ్ళిపోతాడు. ఐసు కోపం వచ్చిందా అని తన వెనకే వెళ్ళి చేయి పట్టుకుని అడుగుతుంది కీతు. కోపం కాదు కీతు, బయట అయితే ఓకే, కానీ సడన్గా పెద్దమ్మ వచ్చి చూస్తే ఎంత గొడవ అవుతుందో తెలుసా? నన్ను అన్నయ్యను ఏమన్నా పర్లేదు, కానీ పెద్దమ్మ అన్నయ్యను ఏమీ అనదు, గ్యారంటీగా నిన్నే అంటుంది. పైగా ఎంత పెద్ద గొడవ చేస్తుందో తెలుసా? ప్లీజ్ కీతు, అన్నయ్య అడిగినా నువ్వు ఇలా ఒప్పుకోకు. ఇక్కడ మా ఇంటి దగ్గర ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండు, బయట పర్లేదని గీతు ఇద్దరు లోపలికి వెళ్తారు. అప్పటికే అందరికీ సుశీల గారు జ్యూస్లు ఇస్తారు. పిల్ల గ్యాంగ్ మొత్తం లోపలికి వెళ్ళగానే వాళ్ళకు కూడా వచ్చి కొంచెం సేపు కూర్చొని మాట్లాడుకుంటారు. ఇంకొక అరగంట తర్వాత అందరినీ సుశీల గారు భోజనానికి పిలవడంతో అందరూ కూడా వెళ్తారు. అందరూ కూర్చోగానే సత్యవతి గారు, రాజీ గారు వడ్డిస్తామన్నా వినకుండా సుశీల గారు, కౌసల్య గారు, అనంత వడ్డిస్తారు అందరికీ. ఇంకా అందరూ కూడా కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు ముగించి హాల్లో కూర్చుంటారు. కోటేశ్వరరావు గారిని కొంచెం సేపు నడుము వాల్చుకోండి, పొద్దుట ప్రయాణం చేశారు కదా అని చలపతి గారు అనడంతో సరే అని రూమ్లోకి వెళ్ళి పడుకుంటారు. సీతమ్మ గారు, సత్యవతి గారు కూడా ఒక రూమ్కి వెళ్ళి పడుకుంటారు. ఇంకా మిగిలిన ఆడవాళ్ళు కబుర్లో పడితే మగవాళ్ళు టీవీ పెట్టుకొని న్యూస్ చూసే పనిలో ఉంటారు. పిల్ల గ్యాంగ్ మొత్తం ఏం చేయాలో తెలియక అలా కూర్చొని ఉంటారు. కొంచెం సేపటికి అక్కడ పొలాలు తోటలు చూడటానికి తీసుకెళ్ళమని అభి శివని అడగటంతో సరే అని అందరూ కలిసి వెళ్దామని అనుకుంటుండగా సుశీల గారు టీలు తాగాక వెళ్దురని ఆపేయడంతో ఇంకా మూడవుతుండగా పిల్లల్ని పడుకోబెట్టి అందరూ కూడా బయలుదేరుతారు. అలా సరదాగా మాట్లాడుకుంటూ అందరూ వెళ్తారు. ఐసు, శ్వేత, కీతు, అను కూడా కలిసి ఫొటోస్ దిగుతారు. చాలా బాగున్నాయి కదా అని శ్వేత వాటిని చూస్తూ నచ్చిన ప్లేసెస్లో దిగుతూ ఉంటారు. అను అభి దగ్గరికి వెళ్ళి, బావా ప్లీజ్ నాతో ఒక్క ఫోటో దిగవా, మా ఫ్రెండ్స్కి చెబుతుంటే అస్సలు నమ్మడం లేదు, ప్లీజ్ ఒక్క ఫోటో అని క్యూట్గా అడుగుతుంది. అభి నవ్వుతూ ఏం చదువుతున్నావు అని అడుగుతాడు. అలా శ్వేత తప్ప అమ్మాయిలతో అంత క్లోజ్గా మాట్లాడని అభి అను అలా బావా అని పిలుస్తూ ఉంటే కొత్తగా ఉండడంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు. అది బావా ఇంటర్ చదువుతున్నా మా ఊరి పక్కన ఉన్న టౌన్లో అని చెప్తుంది. సరే అని అంటాడు అభి. అక్క ఒక ఫోటో తీయవా అని ఐసు చేతిలో ఫోన్ పెడుతుంది. అను ఇంకా తప్పక అభి అను కలిసి పక్కపక్కనే నిలబడితే ఒక 2 పిక్స్ తీస్తుంది. అక్క ఇంకో 2 ఫొటోస్ అని వేరే చోట అభిని రమ్మని మళ్ళీ వేరే స్టిల్స్లో తీయమని అనడంతో ఐసు మనసులో అనుని తిట్టుకుంటూ ఫొటోస్ తీసి అను చేతిలో ఫోన్ పెడుతుంది. శివ ఇంకా ఐసుతో మాట్లాడదామని ఐసు దగ్గరికి వెళ్తాడు. ఐసు అని పిలిచి నా మీద కోపంగా ఉందా అని అడుగుతాడు చిన్నగా. అయినా ఏమీ మాట్లాడకుండా ఉన్న ఐసుని, సారీ ఐసు, నేనేదో తనకి మన ఇంట్లో ఫస్ట్ ఎంట్రీ గుర్తుగా ఉంటుందని అలా చేశాను, కానీ అమ్మ చూడదని అంత ధైర్యంగా అమ్మ లోపలికి వెళ్ళిందని చూశాకే ఇలా చేశా, ఇంకెప్పుడు అలా చేయను, ప్లీజ్ మాట్లాడు, నా ముద్దుల చెల్లివి కదా అని బ్రతిమలాడడం మొదలు పెడతాడు శివ. ఐసుకి కోపం లేకపోయినా కూడా కావాలని శివని ఆట పట్టించాలని ఇంకా బెట్టు చేస్తుంటుంది లోపల నవ్వుకుంటూ. ఇంకా తగ్గలేదా, సరే ఇప్పుడు నీకేం కావాలో అడుగు, తప్పకుండా తెస్తా అని అంటాడు. శివ ఒకసారి ఆలోచించుకొని మాట ఇవ్వని రంజిత్ అంటాడు. ఐసు ఏం అడుగుతుందో ఐడియా ఉండడంతో రంజిత్ అలా అనడంతో శివ ఒకసారి ఆలోచించి ఐసు ఏం అడుగుతుందో అతనికి ఐడియా వచ్చి పెదాలపై విరిసిన చిరునవ్వుతో, వద్దులే నువ్వు మాతో మాట్లాడొద్దులే, అలా కోపంగానే ఉండు అని. రా విజయ్ బావా మనం వెళ్దామని ముందుకు వెళ్ళబోతూ ఉండగా, ఇది టూ మచ్ అన్నయ్య, నువ్వు ఆల్రెడీ నాకు మాట ఇచ్చేసావు, నేను అడిగింది నువ్వు ఇవ్వాల్సిందే అని శివ వెనుక పడుతుంది ఐసు. శివ నవ్వుతూ, నువ్వేం అడుగుతావో నాకు తెలుసు, నీకు అవి ఇప్పించను అని నీకు తెలిస్తే పిన్ని నన్ను చంపేస్తుందని నవ్వుతూ పరుగులు పెడతాడు శివ. ఇది చీటింగ్, నువ్వు మాట ఇచ్చి ఇప్పుడు ఇవ్వను అంటే నేను ఒప్పుకోను అని.
శివ వెనకే కోపంగా పరిగెడుతుంది ఐసు. మిగిలిన వారు నవ్వుతూ ఇంతకీ ఐసు ఏం అడుగుదామనుకుంది అని విజయ్ అంటే మిర్చి బజ్జీ కదా అని వరుణ్ అంటాడు. అవును అని రంజిత్ నవ్వుతూ దానికి బజ్జీలు అంటే ఇష్టం, కానీ అవి తిని ఒకసారి అరగకపోవడంతో వాంతులయ్యి చాలా సీరియస్ అయింది. అప్పటి నుంచి అమ్మ తిననివ్వదు, ఎక్కడ అజీర్తి చేస్తుందో అని అమ్మ భయం. కానీ తనిదిగో ఇలా మాతో అమ్మకు తెలియకుండా బయట తినేస్తుంది. ఒక్కోసారి ఇలా బ్లాక్మెయిల్ చేసి మరీ తింటుంది. అవి ఇప్పించాక మళ్ళీ ఏవైనా ప్రాబ్లం అవుతుందేమో అని మాకు టెన్షన్. అయినా వినదు. ఐసులో ఈ యాంగిల్ కూడా ఉందా అని విజయ్ నవ్వుతూ అంటాడు. అందరి దగ్గర అలా ఉండదు, ఇంట్లో వాళ్ళతో బాగా క్లోజ్ అయిన వాళ్ళతో అలా ఉంటుంది. మీ ఇద్దరితో బాగా క్లోజ్ అనుకుంటా. చిన్నప్పటి నుంచి బాగా అల్లరి, అందరినీ బాగా కేరింగ్గా చూస్తుంది. అందుకే మా అందరికీ తనంటే చాలా ఇష్టం. వాళ్ళిద్దరైతే టామ్ అండ్ జెర్రీలా ఎప్పుడు కొట్టుకుంటూ ఉంటారు. మేము ఎక్కడ ఇబ్బంది పడతామో అని మాకు త్వరగా ఏదీ చెప్పదు. అందుకే వీలున్నంత వరకు తనతో ఇద్దరిలో ఎవరో ఒకరు ఉండటానికి ట్రై చేస్తాం. ఇదిగో ఇప్పుడే ఇలా కాలేజ్కి మేము లేకుండా ఉంటుంది. అందుకే వరుణ్కి చెప్పా చూస్తూ ఉండమని. ఇంకా వాళ్ళ తోటలు పొలాలు ఎంజాయ్ చేసి ఇంకా సాయంత్రం ఇంటికి వచ్చేస్తారు అందరూ. అందరూ కూడా ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ రోజు నైట్ కూడా అక్కడే ఉండమని చలపతి గారు సుశీల గారు అడగడంతో ఇంకా అందరూ కూడా అక్కడే ఉంటారు. హాల్లో కూర్చున్న సీతమ్మ గారి దగ్గరికి వెళ్ళి పక్కనే కూర్చొని, ఏంటి ముసలి బంధువుల ఇంట్లో ఆతిథ్యం బాగా ఎంజాయ్ చేస్తున్నావు, చక్కగా నున్నగా గుండ్రంగా తయారయ్యావని సీతమ్మ గారిని చూసి కన్ను కొడుతూ అడుగుతుంది ఐసు. ఏం ఆతిథ్యం, అటూ ఇటూ తిరగలేక నడుం కాళ్ళు పోట్లు వచ్చేస్తున్నాయి. నైట్ అంతా నిద్ర ఉండట్లేదనుకో నొప్పులతో. మరి నీకెందుకే అటు ఇటు తిరుగుళ్ళు, చక్కగా కృష్ణారామ అంటూ ఇంట్లో కూర్చోక నేనేమైనా కావాలని తిరుగుతున్నానా? ఏదో మీ పెద్దమ్మ పిలిచింది, రాకపోతే ఊరుకోదు, ఏదో 2 రోజులు ఉండి వెళ్ళిపోదామని మీ అమ్మ నాన్న అంటేనే కదా వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చాక మీ అత్త కనిపిస్తుంది, ఇలా వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వస్తుందని నేను కలగన్నానా ఏంటి అని చిరుకోపంగా అంటుంది సీతమ్మ. నువ్వు అలా వచ్చినందుకే కదా అత్త కనిపించింది, దానికి సంతోషపడు. నిన్ను అలా తీసుకొచ్చినందుకు మా అమ్మ నాన్నకు thanks చెప్పాలి నువ్వు, తెలుసా? అదిగో మీ అత్త కొంచెం నీరసం తగ్గితే మన ఇంటికి తీసుకెళ్దామని భ్రమ మీద ఇన్ని రోజులు ఉన్నా. మీ మామయ్యకు కూడా పెళ్ళయ్యాక పాపం అత్తగారింట్లోకి అసలు కాలు కూడా పెట్టలేదు కదా, ఇలా అందరినీ తీసుకెళ్దామని నా ఆరాటం. నా మనవళ్ళకు కూడా అమ్మమ్మ ఇల్లు అని ఉంటుంది కదా, వాళ్ళకి ఆ సరదా కూడా తీర్చాలి కదా, అందుకే వాళ్ళని నేనే దగ్గరుండి తీసుకెళ్తా అని మురిపెంగా చెప్తారు సీతమ్మ గారు. అయితే కూతురు బిడ్డలు వచ్చేటప్పటికి కొడుకుల బిడ్డల్ని మర్చిపోయావన్నమాట, ఒక కన్ను పైకి లేపి చిరుకోపంగా అంటుంది ఐసు. ఊరుకోవే, నాకు మీరందరూ కూడా ఒకటే, చెప్పాలి అంటే నా ముద్దుల మనవరాలివి ఎప్పటికీ నువ్వే నాకు అని అంటూ ఐసుని చేత్తో ముద్దు పెట్టుకుంటుంది. అది అలా ఉండు, నువ్వు మళ్ళీ కొత్త మనవలు వచ్చారని నన్ను మర్చిపోయావంటే తేడాలు వచ్చేస్తాయి, జాగ్రత్త అని బెదిరిస్తున్నట్టుగా అని అయితే ఇప్పుడు మన ఇంటికి వెళ్ళాక నువ్వు అత్తగారిలా అవతారం ఎత్తి అల్లుడికి సేవలు చేసుకుంటావన్నమాట. అవును ముసలి, నేను పుట్టాక నువ్వు కిచెన్లోకి వెళ్ళిన ఆనవాలే లేదు. మరి ఇప్పుడు నీ చేతికి పని పెడతావా లేదా శివగామిలా కూర్చొని మా అమ్మకే ఆర్డర్లు వేస్తావా? ఏంటే నాకు వంట చేయడం రాదనుకున్నావా? ఈ చేత్తో వండితే ఏదైనా అద్భుతమే తెలుసా? కావాలంటే మీ నాన్నని బాబాయిలను అడుగు. ఏదో మీ అమ్మ వచ్చాక నన్ను కిచెన్లోకి రానివ్వలేదు, ఇంకా తను చూసుకుంటుంది కదా అని నేను వెళ్ళలేదు అని అంటారు సీతమ్మ గారు. ఇంకా నయం పైకి వెళ్ళిన మీ తాతను అడుగు అని అనలేదని చిన్నగా నవ్వుతూ సుశీల గారు కాఫీ తేవడంతో ఇద్దరూ తీసుకుంటారు. పెద్దమ్మ, ఈరోజు నువ్వు చాలా కష్టపడుతున్నావు. నువ్వు ఇలా కష్టపడుతూ ఉంటే నేను నిన్ను చూడలేకపోతున్నా తెలుసా? ఇదిగో ఇలా కూర్చొని ఆ మిగిలిన ఒక కాఫీ నువ్వు తాగు అని అంటుంది ఆమెను బలవంతంగా కూర్చోబెడుతూ. ఉండు బంగారం, నేను కూర్చుంటే ఎలాగా చెప్పు? ఇంట్లో చుట్టాలను పెట్టుకొని ఆవిడ లేవబోతుంటే ఐసూకిచ్చిన కాఫీ నువ్వు తాగు సుశీల, ఆ కాఫీ ఎవరికి ఇవ్వాలో చెప్పు, అది ఇచ్చొస్తుంది అని సీతమ్మ గారు అనడంతో, ఆ చెప్పేద్దమ్మా ఎవరికి ఇవ్వాలి? అదే అభి గారికి ఇవ్వాలి అని సుశీల గారు అనగానే అతనికా అని మొహం అదలా పెట్టి అయితే నువ్వే ఇచ్చుకో అని కూర్చోబోతున్న ఐసుని కసిరి, అతనేంటి అతను నీకు బావ అవుతాడు, బావ అని పిలువని తిట్టి వెళ్ళి కాఫీ ఇచ్చిరప్పు అని సీతమ్మ గారు కోపంగా అంటారు. పో ముసలి, నేను ఇవ్వను అని అంటుంది ఐసు. పోన్లే అత్తయ్య గారు, నేనే ఇచ్చొస్తాను అని లేవబోతున్న సుశీలను కూర్చోమని కాఫీ చల్లారిపోతే నువ్వే పెట్టివ్వాలి కాబట్టి వెంటనే ఇచ్చిరాపో అని కోపంగా అనేసరికి నీ పని తర్వాత చెప్తాను ముసలి అని తిట్టుకుంటూ నా ముద్దుల మనవరాలివి నువ్వే కదా అని కబుర్లు చెప్పి, ఇప్పుడు చూడు నీ కూతురు బిడ్డలే ఎక్కువ, నీ పని తర్వాత చెప్తాను ఆగు అని అంటూ అలా తిట్టుకుంటూనే వెళ్తుంది. ఐసు రూమ్ వరకు వెళ్ళి ఆగి వెళ్ళనా వద్దా అని అనుకుంటూ లోపలికి తొంగి చూస్తుంది. డోర్ తీసే ఉంచడంతో అభి ఎవరితోనో సీరియస్గా ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు అటు ఇటు తిరుగుతూ. ఏంటో బాబు ఎప్పుడూ సీరియస్గానే ఉంటాడు అనుకుని పక్కకు చూసేసరికి బెడ్పై పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళని చూడగానే పెదవులపై విరిసిన చిరునవ్వుతో నిద్ర నుంచి అప్పుడే లేచిపోయారా బంగారాలు అని అంటూ వెంటనే వెళ్ళి వాళ్ళని చూస్తూ అలా నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. చిట్టి తల్లి అప్పుడే లేచిపోయావా అంటూ తెచ్చిన కాఫీని అక్కడ పెట్టి టేబుల్ పైన ఉంచి వాళ్ళ ముందు బెడ్పై కూర్చొని అదిరను ఎత్తుకుంటుంది. తన మాట వినిపించి వెనక్కి తిరిగిన అభికి ఐసు అలా చొరవగా వచ్చి పిల్లల దగ్గర కూర్చోవడంతో నేను మళ్ళీ కాల్ చేస్తానని కాల్ కట్ చేసి సైలెంట్గా అక్కడే పక్కనే చైర్లో కాలు మీద కాలు వేసుకొని వెనక్కి జారబడి చేతులు రెండు కట్టుకుని కూర్చుంటాడు. అలా తననే చూస్తూ అదిరా కళ్ళు నులుపుకుంటూ నోట్లో వేలు పెట్టుకుంటూ ఉంటుంది. బంగారానికి ఆకలిస్తుందా? ఇలా కళ్ళు నలుపుకోకూడదు చిట్టల్లి అంటూ చేతులు లాగుతుంటే మళ్ళీ పెట్టి నలుపుకుంటుంది అదిరా. నువ్వు వినవు కదా అని అద్వి నీకు ఆకలేస్తుందని పాల బాటిల్ కోసం వెనక్కి తిరిగిన ఐసుకి తననే చూస్తూ కూర్చొని ఉన్న అభిని చూసి స్పీడ్గా లేచి నుంచుంటుంది. అదిరను అలా ఎత్తుకుని ఏం మాట్లాడకుండా తననే చూస్తున్న అభిని చూసి, అది పెద్దమ్మ మీకు కాఫీ ఇవ్వమందని వచ్చాను, మరి ఏది కాఫీ నాకు ఇవ్వలేదని గంభీరంగా అంటాడు అభి. తననే సూటిగా చూస్తూ ఇదిగోండి అంటూ కాఫీ తెచ్చి చేతికి ఇవ్వబోయి మళ్ళీ కప్ టచ్ చేసి చల్లారిపోయిందని చిన్నగా అంటుంది. పర్లేదు, ఇంటికి వచ్చిన చుట్టాలకి అందులోనూ బావకి అని నొక్కి అంటూ మీ మర్యాదలు ఇలాగే ఉంటాయా అని వెటకారంగా అంటాడు. చురుగ్గా అభిని చూస్తుంది ఐసు. ఏంటన్నట్టు కనుబొమ్మ పైకి లేపి సైగ చేస్తాడు అభి. అలా కుర్చీలో కూర్చునే అసలు ఆ ముసల్దాన్ అనాలి. అయినా నువ్వే పని మీద వస్తే ఆ పని చూసుకోక నీకెందుకే ఈ పెత్తనాలు అని పిల్లల్ని చూసి, సారీ మీది కాదు తప్పు, ముందుగా కాఫీ తెచ్చి ఈయన గారికి ఇచ్చి అప్పుడు మీ దగ్గరికి రావాల్సింది, నాదే తప్పు, ఇప్పుడు అనవసరంగా పెద్దమ్మ వాళ్ళని అంటున్నాడు చూడు, అది కూడా జస్ట్ కాఫీకే అని మూతి ముడుచుకొని మనసులో తిట్టుకుంటూ నేను వేరే కాఫీ తెస్తాను అని అదిరని తీసుకుని వెళ్తుంటే బేబీని ఇలా ఇచ్చి వెళ్ళు, వచ్చేటప్పుడు వీళ్ళకి మిల్క్ తీసుకొని రాని అంటాడు. మొహం చిన్నబుచ్చుకున్నట్టుగా పెట్టి అదిరను అభి చేతికిచ్చి స్పీడ్గా వెళ్ళిపోతుంది బయటికి. తను వెళ్ళగానే అభికి ఐసు ఫేస్ గుర్తొచ్చి నవ్వుకుంటాడు. చిన్నపిల్లల ఎలా క్యూట్గా పెట్టిందో మొహం అని. అదిరా మీ ఫ్రెండ్కి నా మీద బాగా కోపం వచ్చుంటుంది కదా అని అంటాడు. లేదు డాడీ, తను చాలా స్వీట్, ఎవరి మీద అస్సలు కోపం రాదు అని అద్వైత్ అంటాడు. ఓ రియల్లీ అని డాడీ టాయిలెట్ అని వేలు చూపిస్తాడు అద్వైత్. మర్చిపోయాను రా అని చిట్టి తల్లి అని ఐసు అనడం గుర్తుకొచ్చి నీకు ఈ చిట్టి తల్లి నేమ్ బాగుంది అని ముద్దు పెట్టుకొని నీకు టాయిలెట్ వస్తుంది కదా అని ఇద్దరిని బాత్రూంలోకి తీసుకుని వెళ్తాడు. ఇద్దరు పని అయ్యాక వాళ్ళని బయటకు తీసుకుని వచ్చి క్లాత్తో నీట్గా తుడిచి వాళ్ళకి వేరే డ్రెస్సులు మారుస్తూ ఉండగా అప్పుడే ఐసు ట్రేతో వస్తుంది. వాళ్ళని అలా చూసి ఏమైందని అడుగుతుంది. టాయిలెట్కి వెళ్ళారు. అవునా, నేను వేస్తాను మీరు కాఫీ తాగండి అని కాఫీ చేతికిస్తుంది. ట్రే పక్కన పెట్టి అభి చేతిలో డ్రెస్ తీసుకుని ఇద్దరికి వేసి రెడీ అయిపోయారని అలా తను బెడ్పై కూర్చొని అదిరను ఒళ్ళో కూర్చోబెట్టుకొని పాల బాటిల్ని ఒక చేత్తో అదిర నోట్లో పెట్టి వేరే చేత్తో అద్వైత్కి పాల గ్లాస్ పట్టుకొని పాలు పట్టిస్తూ ఉంటుంది. కథ ఇంకా ఉంది. మరి అభి ఐసులకి పెళ్ళి జరుగుతుందా? ఐసు తను ప్రేమించిన వాడిని కాదని అభిని పెళ్లి చేసుకుంటుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.